నమస్తే. ఈరోజు మనం రాగి జావ యొక్క బెనిఫిట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందాం. పూర్వకాలంలో అమ్మమ్మలు, తాతమ్మలు బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. దీనిని తీసుకోవటం వల్ల కడుపులో చల్లగా ఉండటమే కాకుండా రీఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. దీనిని హెల్తీగా తీసుకోవాలంటే రాగులతో చేసుకోండి. దీనినే రాగి అంబలి, జావా అని అంటూ ఉంటారు. పేరు ఏదైనా దీని వల్ల మన బాడీకి ఎంతో పోషకాన్ని కలిగిస్తూ ఉంటుంది. రాగులు మన ఇళ్లలో వాడే ముఖ్యమైన పంట అని చెప్పొచ్చు. దీనితో మల్డ్ చేసుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. దీనిని రాగి మల్డ్, రాగి జావా, అంబలి అని అయినా పిలవచ్చు. దీనిని తాగటం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన బాడీకి ప్రోటీన్ ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. రాగుల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది మన బాడీలోని పోషకాహార లోపాన్ని తగ్గించటంలో హెల్ప్ చేస్తుంది. మంచి ప్రోటీన్ కోసం చూసే వెజిటేరియన్స్కి రాగులు బెస్ట్ అని చెప్పొచ్చు. దీనిని తీసుకోవటం వల్ల శరీర కణాలు హెల్తీగా మారతాయి. బాడీలో ఆక్సిజన్ సరిగ్గా సప్లై అవుతుంది. ఓ కప్పు రాగులలో ఫైబర్ మల్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాగుల్ని తీసుకోవటం వల్ల ఎక్కువసేపు కడుపు నిండినట్లుగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. ఇది కరగని ఫైబర్ జీర్ణక్రియకి హెల్ప్ చేస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. దీనిని తీసుకోవటం వల్ల మీరు తీసుకున్న ఆహారాన్ని సరిగ్గా జీర్ణమయ్యేలాగా చేస్తుంది. రాగి మల్ట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎన్నో సమస్యలు, అకాల వృద్ధాప్యం, ఆక్సీకరణ నష్టాన్ని తగ్గించడంలో కీ రోల్ పోషిస్తుంది. రాగి మల్ట్లోని రెగ్యులర్గా తీసుకుంటే ఆందోళన, నిరాశ, నిద్రలేమి వంటి సమస్యలు దూరం అవుతాయి. ఈ మధ్యకాలంలో చాలామందికి ఆందోళనగా ఉండడం, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడము, నిద్రలేని సమస్యతో ఎంతోమంది బాధపడుతున్నారు. అలాంటి వారికి ఓ కప్పు రాగి జావా చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుందని నిపుణులు సైతం సూచిస్తూ ఉన్నారు. అయితే రాగి జావా అంబలిని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వారికి నచ్చిన విధానంలో చేసుకుని తీసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు మనం ఇంకో పద్ధతిని చూసుకుందాం. దీనికోసం ముందుగా ఓ కప్పు పిండిలో నీరు పోసుకొని ఉడికించుకోవాలి. దానిని రాత్రి నానబెట్టుకొని ఉదయం చేస్తే చాలా మంచిది. అప్పటికప్పుడు చేసేదానికంటే రాత్రి నానబెట్టి ఉదయాన్నే తీసుకుంటే ఎక్కువ లాభాలు ఉంటాయంట. అయితే అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పటికీ కనీసం 15 నుంచి 30 నిమిషాలైనా నానబెట్టుకుంటే మంచిది. ఇప్పుడు ఒక కప్పున్నర నీరు పోసి కొద్దిగా ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు అయితే బెస్ట్, బాగుంటుంది. దీనిని మరగనివ్వండి. తర్వాత రాగి పిండి మిశ్రమాన్ని అందులో పోసి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలపండి. దీంతో అడుగంటకుండా ఉంటుంది. 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పెరుగు వేసి కలిపి తాగితే బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది, చురుగ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. రాగి జావ యొక్క బెనిఫిట్స్ తీసుకోవడం వల్ల ఏ విధమైన లాభాలు కలుగుతాయని చూసారు కదా. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? ఈ రెసిపీని కూడా ట్రై చేసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి హెల్తీ వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel.